హాయ్ అండి అందరికీ. మేము గంట్లూరును సోళ్ళు పెట్టాం, పెట్టలు అవి వస్తాయి మాకు తింటాయని. అవి ఎగిరిపోతాయని నెమ్మదిగా స్లోగా వచ్చి వీడియో చేస్తున్నాను. రెండు పావురాలు వచ్చినాయి. గంట్లు సోళ్ళు చూడండి ఎలా తింటున్నాయో. ఒక డబ్బాలో పెట్టాం. చిన్న చిన్న పెట్టలు కూడా వస్తూ ఉంటాయి. ఇవి తింటాయో లేదని తక్కువ తీసుకొచ్చాం. అవి ఇంకా పెట్టలు వస్తున్నాయి, చిన్న చిన్న పెట్టలు కూడా వస్తున్నాయి. ఇదిగోండి చూసారుగా. మేము కొంచెం మంచినీళ్ళు అన్నీ పెడతాం అన్నమాట గంటలతో పాటు. ఇప్పుడు గంటలు అంటే కొత్తగా పెట్టాం. మామూలుగా అయితే ఏదో ఒకటి పెట్టి అటుకులని లేకపోతే అన్నం అని ఏదో ఒకటి పెడతాం. కాకులు వస్తాయి, చిన్న చిన్న పెట్టలు వస్తాయి, రకరకాల పెట్టలు వస్తాయి. ఈ పావురాలు ఇవాళ కొత్తగా వచ్చినాయి, వచ్చి తింటున్నాయి అన్నమాట. ఎగిరిపోతాయని స్లోగా నెమ్మదిగా తీస్తున్నాం వీడియో. ఓకే అండి, thank you అండి.